హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము ఎనిమిదో వచనము. కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుదురు. మీరు పొందని ఎడల దుర్బీజులే గాని కుమారులు కారు. దీని యొక్క వివరణ: యోబు పాపము చేయలేదు. అతడు పాపము చేయలేదు అని అతడు ఎరిగి ఉండెను. మరియు అతడు పాపము చేయలేదు కనుక అతడు ఒప్పుకొనడు. ఎందుకనగా అతడు సంపూర్తిగా ఎన్నడూ పాపము చేయలేదు. కానీ దేవుడు నిజముగా అతనిని పరీక్షించుచుండెను, అతనికి పరీక్ష పెట్టుచుండెను. మరియు తిరిగి జన్మించిన ప్రతి క్రైస్తవుడు ఈ పరీక్షల గుండా వెళ్ళవలసి ఉన్నది. నేను నమ్ముచున్నాను, దేవుని యొద్దకు వచ్చు ప్రతి కుమారుడు మొదటిగా శిక్షింపబడి పరీక్షింపబడవలెను. అది నిజమేనా? ఒకవేళ నీవు దేవుని ద్వారా శిక్షింపబడకపోతే నీవు ఒక దుర్భర జీవి లేక ఒక అక్రమ సంతానము. దేవుడు నా తండ్రి అని నీవు చెప్పుకొనుచు మరియు ఆయనను గూర్చి నీవు ఏమీయూ ఎరుగవు. చూసారా? ఒక నిజమైన సత్యమైన తిరిగి జన్మించిన దేవుని యొక్క బిడ్డ స్థిరముగా నిలబడును. మనము క్షయము కాని దేవుని యొక్క విత్తనము ద్వారా విత్తబడ్డాము. అది నశించదు. నేను ఏమి చెప్పుచున్నానో గ్రహించండి.